श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి శ్రీమన్నారాయణుని అవతారమూర్తులైనటువంటి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షులవారికి నమస్కరిస్తూ నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తదిరే శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా అంటూ ఉన్నాడు ఓ పరీక్షణ నరేంద్ర ఉద్ధవుడు విదురునితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుని వైభవాన్ని ఓ విదురా ఆ భగవానుడు శ్రీకృష్ణుడిగా వేంచేసి ఉన్నప్పుడు గోపకాంతలు ఆ శ్రీకృష్ణ వైభవాన్ని పరిపూర్ణముగా అనుభవించారు ఆ భగవానుడి యొక్క అనురాగ ప్లుత హాస రాస అవలోక ప్రతిలబ్ధ ప్రేమతో నిండినటువంటి మందహాసాన్ని ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ప్రేమతో నిండినటువంటి రాసలీలలను ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ప్రేమతో నిండినటువంటి చూపులను అనుభవించినటువంటి ఆ గోపకాంతలు ఎంత అదృష్టవంతులో కదా హో విధురా సరోజనాభుని హాసరాసలీలానురాగ అవలోకన ప్రతిలబ్ధమానలైన గోపకామినులు తన్మూర్తి దర్శన అనుశక్ మణీషలం కలిగి వర్తించిరి ఆ గోపకాంతలు సకలేంద్రియములను సర్వకాలములలో ఆ భగవాను అందే ఉంచి అనుభవిస్తూ ఉండేవారు అందుకే ఆ గోపకాంతలు వారు చేయాల్సినటువంటి పనులు చేయటం కానీ చేయకూడని పనులు మానటం కానీ ఇవేమీ వారికి తెలియక ఏ పని చేయలేక మానలేక భగవానుని ఎందే సకలేంద్రియములను నిలిపి కిల శేషాహా భగవానునితోనే జీవించారు హో విదురా ఈ విశ్వమంతా భగవానుని శరీరం ఇందులో కొన్ని శాంత రూపాలు కొన్ని రజస్తమస్సులో అధికంగా ఉండేటటువంటి ఘోర రూపాలు అయితే ఈ ఘోర రూపాలు శాంత రూపాలను బాధించినప్పుడు ఈ రెండు రూపాలు తనవే అయినా ఆ శాంత రూపాల బాధను భగవానుడు ఓర్వలేక శరీరాన్ని స్వీకరించి వస్తూ ఉంటాడు హో విదురా అగ్ని గడ్డితో ఉన్నప్పుడైనా కర్రతో ఉన్నప్పుడైనా తన స్వభావాన్ని ఏ రకంగా వీడదో ఆ రకంగానే భగవానుడు మనుష్య శరీరాన్ని స్వీకరించినా దేవశరీరాన్ని స్వీకరించినా తిరియ శరీరాన్ని స్వీకరించినా సరే తనవైనటువంటి సకల కళ్యాణ గుణములతో పరిపూర్ణముగానే ఉంటాడు కానీ ఎటువంటి దోషాలు ఆ పరమాత్మలో ఉండవు అంటూ ఉద్ధవుడు విదురునితో శ్రీకృష్ణ భగవాను యొక్క వైభవాన్ని చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ